హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా సార్ హాయ్ చెప్తున్నాడు చూడండి. నన్నేం చూపిస్తావు, అక్కడ చూపియే అని అంటున్నాడు. ఈరోజు మళ్ళా ఒక ఫ్యామిలీ టూర్తో బయటికి వెళ్తున్నామండి. అదేదో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మాకు మా ఆడబిడ్డ వాళ్ళు దుర్గమ్మ దగ్గరికి వెళ్దాము అని అన్నారు. సరే అని బయలుదేరినాం మేము కూడా. మధ్యదారిలో పూలు తీసుకున్నానండి మా అత్తమ్మకు, నాకు, మా పాపకి. అయ్యో ఫ్లవర్స్ తీసుకున్నాము. మా పిల్లలు చూడు, కారు ఎక్కిరంటే నిద్రపోతూనే ఉంటారు, కారు ఎక్కిరంటే నిద్రపోతారు. అగో మా పాపకి ఫీవర్ వచ్చిందండి. రాను రాను అని అంటే నేనే బలవంతంగా తీసుకొని వచ్చినాను. ఇక దేవుడి దగ్గరికి కదా, అందరము కలిసి వెళ్దామని. మా సార్ చూడండి, అట్లా అట్లా అనుకుంటా బయలుదేరినాము. ఇంకా మా పాపకి ఏదైనా తినిపించి ట్యాబ్లెట్ వేద్దామని అనుకొని టిఫిన్ సెంటర్ కాడికి వచ్చినాము. అయ్యో వాళ్ళు ఒకళ్ళు ఇడ్లీ, ఒకళ్ళు వడ, బోండా అట్లా తీసుకున్నాము. నేను మా సారు మాత్రం గరం గరం వడ తీసుకున్నాము. అదిగోండి నా ప్లేటు రిటర్న్లో వస్తుంది అది. మా పెద్దోడైతే రెండే ఇడ్లీలు తిన్నాడు, నాకు వద్దని. అదిగో వడ వస్తుంది చూడండి, ఆ వడ తీసుకున్నాను. గరం గరం తినలేకపోయినాం. ఇక తిన్నీకి పిల్లలు నానా తంటాలు పడ్డారు. తిని ఇక మెల్లగా బయలుదేరినాము. మా ఊరికాడికి వచ్చి మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళని పికప్ చేసుకోవాలని తొందర తొందరగా తినమని అంటే ఇంకో కాలుతుంది మెయిన్, అది ఫాస్ట్గా తిన్నుర్రి తిన్నుర్రి అని మా సార్ అంటే అది కాలుతుంది. అంత తొందరగా ఎట్లా తింటాం అసలు. మా ఊరికి వచ్చినాము, మా అత్తమ్మ వాళ్ళని పికప్ చేసుకున్నాము. పాప నాన్నమ్మ తాతని చూడంగానే కొంచెం ఇట్లా హుషారైపోయింది. ఇక వాళ్ళు ముందే వెళ్ళినారు మా ఆడబిడ్డ వాళ్ళు, తర్వాత మేము. మా ఊరు పక్కన ఒకటి తిర్లాపురం అని మా సార్ వాళ్ళ మేనత్త వాళ్ళ ఊరు. అక్కడ గుడి బాగుంటుంది, అది మీకు చూపిద్దామని వీడియో తీసినాము. కానీ చాలా బాగుంటుంది. అక్కడి నుంచి గుడి ఎత్తులు ఉంటుంది, డౌన్కి వెళ్ళిపోవాలండి. కానీ అది చాలా డేంజర్ ఏరియా. అది అక్కడ దర్గా ఉన్నది. ఫస్ట్ టైం నేను కూడా రావడం ఇంత క్లియర్గా, ఎప్పుడైనా వచ్చినా కానీ అట్లా ఫాస్ట్గా వెళ్ళిపోయినాం. కోతులు చూడండి, అలా ఫ్యామిలీతో వచ్చి వెయిట్ చేస్తున్నాయి, వీళ్ళు ఎప్పుడు దిగుతారా, మాకేమైనా వేస్తారా అన్నట్టు చూస్తున్నాయి. ఇంకోటి ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అనేది కొన్ని కిలోమీటర్ల దూరం పోయేదాకా కనిపిస్తుంది. ఎందుకంటే ఎత్తుగా ఉంది కదా చాలా అది. కానీ ఇక్కడ చాలా డేంజర్ ఏరియా అని కూడా అంటారు. ఎందుకంటే అదిగో ఆంజనేయ స్వామి విగ్రహం. ఎందుకంటే మొత్తం డౌన్లోకి వెళ్ళిపోవాలండి, చాలా అంటే చాలా డౌన్లోకి వెళ్ళిపోవాలి.
అదిగో చూడండి అంత డేంజర్. అంటే అక్కడ నుంచి వచ్చే వాళ్ళకు ఇది ఎత్తు, మనకేమో డౌన్ కదండి. మా కోతులు మాత్రం కొనుక్కున్నన్ని కోతులు అండి ఇక్కడ. ఎన్ని మంకీలు ఉన్నాయో. మా పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేశారు. మళ్ళీ ఇంకోటి ఇటుపక్క అటుపక్క గ్రీన్గా ఉంది కదా, చాలా చాలా మంచిగా అనిపించింది. అసలు మేము మిస్ చేసింది ఏంటంటే ఈ ఇట్లాంటి కోతులు చాలా ఉంటాయి అని అంటే మేము ఏదైనా పండ్లన్నా తెచ్చుకునేటోళ్ళం. నేను చాలా రోజులైందండి చూడక, నేను కూడా మర్చిపోయినాను. మళ్ళీ చూసినాక మా సార్ అన్నాడు, అయ్యో మనం కూడా ఏమన్నా తీసుకొని రావాల్సింది, వాటికి ఏమన్నా వేసేటోళ్ళము అని అన్నాడు. కానీ ఇక బై మిస్టేక్ ఏం చేస్తాం, ఇక నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాంలే. ఇక మనము సహజంగా అయితే మేము ఈ రూట్లో వెళ్ళము అసలు. గజ్వేల్ జయదేపూర్ అన్నట్టు, జయదేపూర్ పోయే రూట్ ఇది. ఆ రూట్లో పోము మేము. మేము నార్మల్గానైతే సిటీ ఏరియా అన్నట్టు మా ఊరికి వస్తాము, అక్కడ నుంచి సిటీ ఏరియాకి వెళ్ళిపోతుంటాము. ఎంత డౌన్లోకి వచ్చినామో అండి, నేనైతే షాక్ అయినా, అబ్బాబా ఇంత డౌన్లోకి ఉందా అని. అది చూడండి, ఇక ఇక్కడ నుంచి వెళ్ళే వెహికల్స్ అన్నీ అప్పుకి వెళ్ళిపోవాలి. లోడ్ వేసుకొని వెళ్ళే బండ్లకైతే చాలా ఇబ్బంది అండి. మేము వచ్చే దారిలో కూడా ఒకటి మిస్ అయిపోయింది లారీ, చూసినాము. నాకైతే మస్తు బాధ అనిపించింది. ఎంతో కష్టపడి ఎక్కడెక్కడనో బయట స్టేట్ల నుంచి వస్తారు. ఈ వాళ్ళకు నిద్ర ఆపుకోలేక చాలా ఇబ్బంది పడతారు ఇట్లాంటి చిన్న చిన్న రోడ్లల్లో. కానీ వెహికల్స్ అయితే ఫుల్ పోతాయండి. ఈ రోడ్ పెద్ద చేస్తే బాగుండేది. చాలా డేంజర్ ఏరియా అనేది. ఇగో ఇక్కడ ఒకటి మీకు చూపిస్తున్నాను, అది సరిగ్గా కనిపిస్తలేదు. కొన్ని ఎకరాలలో పెట్టినారండి. ఇగో వీరారెడ్డిపల్లి అనేది ఇట్లా రైట్ సైడ్లో వస్తుందండి. ఇది వాళ్ళ మేనత్త వాళ్ళ బిడ్డనిచ్చిరంట. నేను ఫస్ట్ టైం మా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పుడు చూపిస్తారు మా వాళ్ళు. అదిగో అక్కడ గ్యాప్ లెక్కలో ఉంది చూడండి. మా సార్కి అగో అక్కడికి ఏమో ఉన్నది, ఆపు చూద్దాం చూద్దాం అని అంటే బండి మెల్లగా స్లో చేసినాడు. అది మీకు చూపించాలని చూపిస్తున్నాను. కానీ అది కొన్ని వేల ఎకరాలలో, కొన్ని వేల ఎకరాలు వందల ఎకరాలు కానీ కనుచూపు మేరకు మొత్తం కనిపించిందండి అది. అవేంటియో మీరు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అది నాకు తెలిసి అయితే ఈత చెట్లు అవి. ఇక అందరూ చాలా మటుకు ఇప్పుడు న్యాచురల్కి చూస్తున్నారు కదా, అవి ఈత చెట్లు. చాలా చాలామంది ఇప్పుడు మందుకు బదులు కళ్ళే బాగా తాగుతున్నారు హెల్త్ పరంగా. అట్లా ఎక్కడ చూసినా కానీ ఆ మొక్కలు చాలా ఉన్నాయి. ఇంకోటి ఇందులో విచిత్రం ఏంటంటే ఆ డౌన్లోకి వచ్చేసరికి ఆ ఇల్లు చూడండి ఎంత డౌన్లు ఉందో. మీకు ఒకటి చూపియాలండి ఇక్కడ. మా సార్ చిన్నగా ఉన్నప్పుడు చదువుకునేటప్పుడు అంట ఈ ఊరు పక్కన అదేదో ఊరు అన్నాడండి, నాకు గుర్తొస్తలేదు. మేము వెళ్ళే రూట్లోనే అది. పాపము ఆ పాపనంట ఈ ఊరికి మన వేరే ఊరు వెళ్ళి చదువుకోవాలన్నట్టు, విలేజ్ ఏరియా కదండి, టౌన్కి వెళ్ళి చదువుకునేటట్టు వెళ్ళాలి.
వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ అయిందండి. ఆ పాపకు గుర్తుగా వాళ్ళు చైన్లా అట్లా బొమ్మను కట్టించుకున్నారండి. అంటే మా సారు చిన్నగా ఉన్నప్పటికీ ఆమె చదువుకుంటాకు వెళ్తే ఏదో పెన్ను కింద పడితే అందుకోనికి పోయి ఆటోనో మరి బస్సో సంథింగ్ మనకు తెలియదు, వాళ్ళు కింద పడి యాక్సిడెంట్ అయింది. అదే ప్లేస్లో వాళ్ళు ఆమె విగ్రహం కట్టించుకున్నారు. నాకైతే చాలా గ్రేట్ అనిపించిందండి. కొన్ని ఏండ్ల తరబడి చూస్తున్నా. ఇప్పట్లా మనకు కొన్ని యూట్యూబ్లలో వస్తున్నాయి కదా, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇట్లా మైన బొమ్మలతోటి ఎట్లా రెడీ చేసుకో, కానీ వీళ్ళకి అట్లా కాదు. అప్పట్లోనే ఆమె ఒక పుస్తకం పట్టుకొని నిలబడ్డట్టు విగ్రహం తయారు చేసుకున్నారు వాళ్ళు. ఆ పాపనంట అక్కడే చనిపోయిందంట రోడ్డు పక్కకి అని. ఇక వాళ్ళు ఆమె గుర్తుగా అది తయారు చేసి వాళ్ళ పొలంలో పెట్టుకున్నారంట. కానీ అదిగోండి, అగో చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను మీకు. చాలా గ్రేట్ అండి వాళ్ళైతే. ఇప్పుడు వాళ్ళు మనవరాళ్ళు మనవళ్ళు ఉండొచ్చు అప్పట్లో. వాళ్ళ ప్రేమకు ఆమె ప్రేమకు గుర్తుగా ఇక వాళ్ళు కట్టించుకున్నారు అది. ఇక్కడ నుంచి మేము వెళ్ళేది దగ్గరనే ఉందండి. ఇక్కడ నుంచి కొంచెం దగ్గరనే అని అంట. నేను కూడా ఇగో ఇక్కడనే గుడి ఇక్కడనే గుడి అనంగా విన్నాను, కానీ కన్ఫామ్గా నాకు కూడా తెలియదు. ఇక వచ్చేసినామన్నానండి. ఇక జగదేవ్పూర్ నుంచి కొంచెం రైట్ సైడ్లో వెళ్ళినాము. ఇక్కడ గవర్నమెంట్ కాలేజ్ ఉందండి, కానీ సూపర్ ఉందండి. ఈ ఇక్కడ ఏరియా వాళ్ళకు సిటీకి రాకుండా ఇక్కడ కాలేజ్ ఉందంటే నాకు గ్రేట్ అనిపించింది. ఎందుకంటే ప్రతిదీ సిటీకి రావాలంటే ఇబ్బందే, మాకే ఇబ్బంది. మాకు కొంచెం దగ్గర ఉన్నా కానీ మాకే ఇబ్బంది. వీళ్ళకి ఇక్కడ నుంచి అక్కడికి రావాలంటే చాలా ఇబ్బంది కదండి. బాగుంది. ఇక నేనే అన్నాను, ఇంత దూరం వచ్చినాము అసలు గుడి ఏడనో కనిపిస్తూనే లేదు, మనం వస్తున్న రూట్ కరెక్టేనా అని అనిపించింది. కానీ కరెక్ట్ రూట్లోనే వెళ్తున్నామంట. కాకపోతే కొద్దిగా ముందరకు పోగానే మనకు కనిపిస్తుంది. అందరూ బయటనే ఉంటారు, కానీ చాలామంది వస్తారు. అమ్మవారు బాగా నమ్మకము అని అంటున్నాడు, వెళ్ళినాక చూద్దాం. అయితే ఇక్కడ ఆమె అమ్మవారి పేరు మదన దుర్గమ్మ అంటారండి. అయితే గుడి పైన ఉన్నది రోడ్డు పైకి, అమ్మవారు మాత్రం లోపలికి ఉంది. ఒక నాకు తెలిసి అయితే ఒక 4-5 మెట్లు కిందికి దిగి ఉంటుంది. అమ్మవారి విగ్రహం చిన్నగా ఉంది. పైన ఇక జనాలకు అందరికీ కనిపించడానికి పైన పెట్టిర్రు. మళ్ళా ఇంకోటి ఇక్కడ అప్పట్లో ఒకటే గుడి ఉండంట. తర్వాత మళ్ళా భద్రకాళి టెంపుల్, ఎల్లమ్మ గుడి, పక్క పక్కనే కట్టిర్రంట. అవి కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇంకా దగ్గరకు వచ్చినాము. అబ్బా జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో దేవుడా. కానీ ప్రతి సండే ఇట్లనే ఉంటారు జనాలు చూడండి, చాలామంది చెట్ల కింద ఉన్నారు. అయితే నాకు డౌట్ వచ్చి నేను అడిగినాను, వర్షం వస్తే కనుక చలికాలం అయితే ఇబ్బంది కదా, ప్రతి సండే ఇట్లనే ఉంటారని అంటున్నారు, మరి ఎట్లా అని అంటే అక్కడ ఒకటి అక్కడ ఒకటి కొన్ని రూములు కట్టి ఉన్నాయి. ఇంకోటి మా అదృష్టం ఏంటంటే ఇక్కడ వాతావరణము నిన్న మొన్న కూల్గా ఉండేది, ఈరోజు మాత్రం ఎండ మంచిగా ఉన్నది. నెక్స్ట్ వచ్చేదే గుడి అని చూపిస్తారు. కానీ మా వాళ్ళు ఎక్కడున్నారో ఎత్తుక్కోవాలి. అగో మా సార్ చూసిండు ఆల్రెడీ. మా వాళ్ళకు లారీ ఉంది, లారీ చూసి గుర్తుపట్టి అగో అక్కడ ఉన్నారు అని అన్నారు. అక్కడ జనాలు చూడండి, ఎన్ని కార్లు ఎన్ని బండ్లు, ప్రతి ఒక్కరూ చాలా మట్టుకైతే రూమ్లలో ఎవ్వరు లేరు, అందరూ బయటనే ఇట్లా చెట్ల కింద చెట్టుకు ఇంత రెంట్ అని ఇచ్చిర్రంట. ఇగో ఈ ఫిల్టర్ ఉందండి ఇక్కడ, వాటర్ ఫిల్టరు. ఇగో భద్రకాళి టెంపుల్, ఎల్లమ్మ టెంపుల్. ఇంకా నెక్స్ట్ వచ్చేది దుర్గమ్మ టెంపుల్. అమ్మవారండి చాలా మహిమగల. ఇది ఎక్కడో మీరు కనుక తెలిసినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేము లోపలికి వెళ్ళి చూపించేది మేము రెండు పార్టులుగా చేసినామండి. అది సెకండ్ పార్టులో మేము ఎట్లా బోనాలు చేసినాము, మేము ఎట్లా తిన్నాము <laughs> ఎట్లా తిన్నాము అని అంటే యాటను తీసుకొచ్చిరండి. మేము తిని ఎంజాయ్ చేసింది అంతా మీకు సెకండ్ పార్ట్లో చూపిస్తామండి. ఇది ఫస్ట్ పార్ట్ అని. ఇక నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. ఇంతటితోనే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను అండి. మీకు ఏదన్నా ఇది ఎక్కడో కనుక మీరు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మేము ఇక్కడ వరకు వచ్చి రిటర్న్ చేసుకొని, ఎందుకంటే ఫస్ట్ టైం కదా మేము వచ్చింది, అట్లా ఒక్కసారి ఇట్లా రౌండ్ వేసుకొని వచ్చి చూద్దాం, మళ్ళీ బోనాలు ఎత్తుకొని వచ్చినప్పుడు లోపల గుళ్ళో చూద్దామని మేము ఇట్లా బండి తిప్పుకొని మళ్ళీ రిటర్న్లో వచ్చి మా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను. మా వాళ్ళ దగ్గరికి వెళ్ళినాక నెక్స్ట్ బోనం చేసుడు, బోనం తీసుకొచ్చుడు, అమ్మవారికి ఎక్కించినది, మళ్ళీ లారీ పూజ, అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. మా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇట్లా మొక్కులు అయితే ఎవరికి ఇంట్లో కోరుకున్న కోరికలు అయితే పక్కా నెరవేరుతాయి.